ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. నా సముఖమందు నీవు చేసిన ప్రార్థనా విన్నపములను నేను అంగీకరించి తిని. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను మహారాజు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి ఇచ్చినటువంటి జవాబు, నీ ప్రార్థన నేను అంగీకరించి తిని. గమనించండి ప్రియులారా, అనేక మంది అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రార్థన చేస్తుంటారు. నేను కూడా ప్రతి నెల ఇజ్రాయెల్ దేశం వెళ్తాను. మీలో చాలామందికి ఆ విషయం తెలుసు. ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళినప్పుడు మనం చూసేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి స్థలములలో అతి ప్రాముఖ్యమైనటువంటి స్థలము వెస్టర్న్ వాల్ అంటారు, ఏడ్పుల గోడ అంటారు. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అనేక మంది అక్కడ ఏడ్చి ప్రార్థన చేసి చీటీలు పెడతా ఉంటారు, ప్రార్థనా విజ్ఞాపనలు అక్కడ పెడుతూ ఉంటారు. కొంతమంది చెప్తుంటారు, ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేంలోకి వెళ్ళి నేను ప్రార్థన చేశానండి, వెయిలింగ్ వాళ్ళ దగ్గర ప్రార్థన చేయగానే దేవుడు అద్భుతం చేశాడు. సంతోషం, చాలా మంచిది. అయితే అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా? కానే కాదండి. నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా కూడా నీ ప్రార్థన దేవుడు వింటాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునగాక. ఒకవేళ ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి, లేకుంటే పలానా సేవకుడి దగ్గరికి వెళ్ళి, పలానా ప్రేయర్ టవర్కి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుంటే, ఆయన దగ్గరే ప్రార్థన చేసుకుంటేనే జరుగుతుంది అనుకుంటే యేసుప్రభులో గొప్పదనం ఏమి లేదండి. అయితే వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని మనం మాట్లాడగలిగితే, నా నామమును ప్రస్తావించు ప్రతి స్థలములోనికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. స్థలాలకి ప్రాముఖ్యత ఇవ్వద్దండి, ప్రజలకి ప్రాముఖ్యత ఇవ్వద్దండి, గోపురాలకు ప్రాముఖ్యత ఇవ్వద్దండి, దేవుని సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వవలసిందిగా దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. కొన్ని సందర్భాల్లో ఆయా సంఘాల్లో నన్ను ఆహ్వానించినప్పుడు, వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆ బలిపీఠం మీద ఆ దైవజనులు ఎవరైతే కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఉంటారో, అనేక దినములు దేవుని సన్నిధిలో కనిపెట్టుంటారో, వారు చేసినటువంటి ప్రార్థనలు, ఆ బలమైనటువంటి శక్తి ఆ ప్రాంతంలో దేవుని కార్యాలు జరిగిస్తుందండి. కొన్ని సంఘాల్లో కార్యాలు మీరు గమనించండి ప్రియులారా, విశ్వాసులందరూ కూడా కన్నీటితో ప్రార్థన చేసి ఉంటారు. మనం వెళ్ళగానే దేవుని సన్నిధిని ఆ ప్రాంతంలో అనుభవించగలుగుతూ ఉంటాం. ఈరోజు ఉదయకాల సమయంలో నా ప్రాముఖ్యమైన మాట ఏంటి అంటే, నా సన్నిధిలో నీవు చేసిన ప్రార్థన, దేవుని సన్నిధిలో మీరు విశ్వాసముతో చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి బలమైన కార్యాలు చేస్తారని దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. అనుదినము రెండు నిమిషాల సందేశం చూసే ప్రతి ఒక్కరి కోసం నేను కూడా ప్రార్థన చేస్తున్నానని ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన దేవుడు ఆలకించి బలమైన కార్యములు జరిగించునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.